Hi hello, welcome to all in one special. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు రెండు రకాల హెల్తీ లడ్డూలతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇవి ఎలాగా తయారు చేసుకోవాలి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ నేను రాగులను అయితే తీసుకున్నానండి. మీకు కావాలంటే రాగి పిండినైనా యూస్ చేయొచ్చు. రాగులను బాగా కడుక్కొని తర్వాత వాటిని ఆరబెట్టుకోవాలండి. ఒక క్లాత్ తీసుకొని వాటి మీద ఆరబెట్టుకోవాలి. తర్వాత ఇలాగా దోరగా వేయించుకోవాలండి. బాగా వేగిన తర్వాత వాటిని చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే నల్ల మినుములను అయితే తీసుకున్నానండి. వీటితో అయితే సున్నుండలు చేయబోతున్నాను. వీటిని కూడా బాగా దోరగా వేయించుకోవాలండి. తర్వాత మనము రాగులు చల్లారిపోయాయి కదండి, ఇప్పుడు మిక్సీ పట్టేసుకొని మంచిగా పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆ పిండిని కూడా మనము కొంచెం దోరగా వేయించుకోవాలి. కావాలంటే నెయ్యిని వేసుకునైనా వేయించుకోవచ్చండి, కానీ నేనైతే ఏం లేకుండానే వేయిస్తున్నాను. ఇలా దోరగా వేయించుకొని మంచి స్మెల్ వచ్చే వరకు రాగి పిండిని వేయించుకున్న తర్వాత వీటిని దించి పక్కన పెట్టేసుకోవాలండి. మనకు రాగులు క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటే పిండి మిల్లుకి పంపించైనా పౌడర్ చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగానే తీసుకున్నాను కాబట్టి ఇంట్లోనే ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇప్పుడు రాగి పిండిని ఇలాగా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేస్తే కొంచెం చల్లారుతుంది. ఈలోగా మనము స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకొని జీడిపప్పును వేయించుకోవాలండి. జీడిపప్పు బాగా దోరగా వేగిన తర్వాత జీడిపప్పుని తీసి పక్కన ఉంచుకోవాలి. మనకు కావాలంటే బాదం అలాగే ఇంకా ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ని కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే దీంట్లో కాజును ఒకటే యూస్ చేస్తున్నానండి. ఇలాగ మనకు చిన్న చిన్న ముక్కలుగా అయితే బాదాన్ని కట్ చేసుకోవాలి. అప్పుడే మనకు తినడానికి బాగుంటుందండి. మనకు లడ్డూలో కూడా బాగా మిక్స్ అయిపోతుంది. అదే బాణీలో జీడిపప్పును తీసేసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే బాణీలో ఇలాగా బెల్లాన్ని అయితే యూస్ చేస్తున్నానండి. మీకు కావాలంటే షుగర్ కూడా యూస్ చేయొచ్చు, కానీ హెల్త్ పరంగా అయితే బెల్లం చాలా మంచిదండి. ఐరన్ ఉంటుంది దాంట్లో, మనకు పిల్లలకి మంచి పోషకాలు ఉంటాయి. అది బాగా ఇలా కరిగిపోయిన తర్వాత దాంట్లో యాలకుల్ని దంచి వేసుకోవాలండి. కావాలంటే మీరు యాలకుల పౌడర్ను కూడా యూస్ చేయొచ్చు.
బెల్లం అనేది నేను ఇలాగా ముక్కలుగా ఉంటుందండి, అది వాడుతున్నాను, ఎందుకంటే త్వరగా కరిగిపోద్ది కాబట్టి. అది మనకు నెయ్యిలో వేయంగానే వేడికి కరిగిపోయింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని రాగి పిండిలోకి అయితే తీసేసుకున్నానండి. తీసేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత అయినా చుట్టుకోవచ్చు. లేదు మనకు కొంచెం వేడిని తట్టుకోగలము అనిపిస్తే వేడి మీదే మీరు ఇలా కలుపుకోండి. తర్వాత దీంట్లో కావాల్సినంత నెయ్యిని కూడా వేసి బాగా కలిపి ఉండలుగా చుట్టుకోండి. మీకు ఎక్కువ రోజులు స్టాక్ అక్కర్లేదు, త్వరగా అయిపోతాయి ఒక 2 డేస్లో అలా అనిపిస్తే మీరు దీంట్లో కొద్దిగా పాలను కూడా వేసుకోవచ్చు. పాలు వేయడం వల్ల ఎక్స్ట్రా మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే మనకు ఉండలు అనేది లడ్డూల్లాగా బాగా చుడతాయండి.
లేదు మేము ఎక్కువ రోజులు స్టాక్ పెట్టుకుంటాం అని మీరు అనుకుంటే పూర్తిగా నెయ్యితోనే అయితే ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేయండి. చూసారు కదండి లడ్డూలు ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు ఈ లడ్డూల్ని పక్కన పెట్టేసి ఇందాక మనం దోరగా వేయించుకున్న మినుముల్ని తీసుకోవాలండి. అవి అయితే ఇప్పుడు చల్లారిపోయి ఉంటాయి కాబట్టి మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు వీటిని కూడా ఫైన్గా పౌడర్ చేసుకోవాలండి. మంచిగా పౌడర్ చేసేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ అదే బాండ్లీని మనము స్టవ్ ఆన్ చేసి దాంట్లో నెయ్యి వేసుకొని అలాగే బెల్లంని కూడా వేసుకుంటున్నాను. మనకు టేస్ట్కు తగినంత బెల్లాన్ని అయితే దీంట్లో యూజ్ చేయొచ్చండి, మన స్వీట్కి తగినంత. దాంట్లోనే కొద్దిగా యాలకులను దంచి వేసుకుంటున్నాను. అలాగే ఇందాక వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకుంటున్నానండి. మీ ఇష్టం వచ్చినట్టు ఎలాగైనా మీ టేస్ట్కు తగినట్టుగా మీరు అయితే లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని, అంటే క్వాంటిటీ కూడా డ్రై ఫ్రూట్స్ ఎక్కువ కావాలంటే ఎక్కువగా, తక్కువ కావాలంటే తక్కువగా అయినా ఎలా అయినా వేసుకోవచ్చండి, మీ ఇష్టం అది. ఇంకా మొత్తం ఇలా బాగా కలుపుకున్న తర్వాత వాటిని ఇలాగా మనము పిండి పట్టుకున్నాం కదండి మినుముల్ని, వాటిలోకి అయితే వేసుకోవాలి. వేసుకొని ఇలాగా బాగా కలుపుకోవాలండి. నెయ్యి అనేది ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది, అలాగే పిల్లలకి మంచి హెల్దీ కూడా అండి.
ఆ రోజుల్లో అయితే పిల్లలకి ఇలాంటి మంచి హెల్దీ ఫుడ్ని అయితే ఇచ్చేవారండి. అసలు బయట ఫుడ్ అనేది పిల్లలకి అసలు తెలీదు ఆ రోజుల్లో. ఇలాగే రాగి లడ్డూలు, మినప సున్నుండలు, అలాగే రాగి చక్రాలు, అలాగే మంచి మంచి హెల్దీ ఫుడ్స్ అండి. నేతిని వేసి కమ్మగా ఇంట్లోనే ప్రిపేర్ చేసే పిల్లలకైతే ఇచ్చేవారు. ఈ రోజుల్లో అయితే ఇలాంటి ఫుడ్ చాలా చాలా మిస్ అవుతున్నారండి అందరూ. ఎక్కువగా బయట మనీ పెట్టేసి తీసుకొచ్చేస్తున్నారు, పిల్లలకి కూడా ఇచ్చేస్తున్నారండి. ఇంట్లో అసలు చేయడం అయితే చాలా పూర్తిగా మానేశారు. ఈ రోజుల్లో మనము ఎంత పిల్లలకి తినిపించినా కానీ పోషకాలు అనేవి పిల్లలకి తక్కువగా అందుతాయండి. ఎందుకంటే అన్నిట్లో కల్తీలు ఉంటున్నాయి. కాబట్టి పిల్లలకి మంచి హెల్దీ కావాలంటే ఇలాంటివి మనం ఇంట్లో ప్రిపేర్ చేసి తినిపించాలండి పిల్లలకి. బయట వస్తువుల్ని పూర్తిగా అవాయిడ్ చేయాలి. ఈ కుర్కురేలు, ఇంకా కలర్ డ్రింక్స్ ఇవన్నీ తాగి పిల్లలకి స్టమక్ పెయిన్స్ వచ్చి హెల్త్ పాడైపోతుందండి పూర్తిగా. మన చేతితో మన పిల్లలకి మనమే హెల్త్ పాడు చేసినట్టు. చూసారు కదండి లడ్డూల్ని ఎంత చక్కగా చుట్టుకున్నానో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఒకసారి కొరికితే అలా కరిగిపోతున్నాయి లడ్డూలు, చాలా చాలా యమ్మీగా ఉన్నాయి. మీ పిల్లలకి కూడా ఇలా చేసి పెట్టండి, తప్పకుండా ఇష్టపడతారు. ఇంకా కావాలి కావాలని అయితే తింటారండి, అంత బాగున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.